నమస్తే, welcome to NCN news. నా పేరు హరిప్రియ. ముందుగా NCN news ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ముందుగా ఈ బులెటిన్లోని హెడ్లైన్స్ చూద్దాం. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తులందరికీ భారీ అన్న సమారాధన నిర్వహించిన కుందుల సత్యనారాయణ. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శ్రీ రాజరాజ నరేంద్ర స్వామివారి దర్శనానికై పెరవలి మండలం తీపర్రు గ్రామానికి విచ్చేయుచున్న భక్తులందరికీ నిడదవోలు నియోజకవర్గ టీడీపీ నాయకులు కుందుల వీరవెంకట సత్యనారాయణ భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా చిన్నపిల్లలకి కూడా పాలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కుందుల వీరవెంకట సత్యనారాయణ మాట్లాడుతూ, ముందుగా నిడదవోలు నియోజకవర్గ టీడీపీ మరియు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేశారు. ఆ పరమశివుని అనుగ్రహంతో రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ మరియు జనసేన పార్టీల ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు కావడం తథ్యమని తెలిపారు.
కోరుతున్నాము. ఆడవాళ్ళందరూ మన ఇంటి లోపల నుంచి వెళ్ళి భోంచేయండి. చిన్నపిల్లలకి పాలు కూడా ఇస్తున్నారు. చిన్న ప్లేట్లు అందరూ డస్ట్బిన్లో వేయవలసిందిగా కోరుతున్నాం. దయించి ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా మన కుందుల వీర వెంకట సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో భారీ అన్నసమారాధన జరుగుతున్నది. భక్తులందరూ తీర్థప్రసాదం.
నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, అలాగే జనసేన పార్టీ కార్యకర్తలకు, జన సైనికులకు, వీర మహిళలకు శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజున తీపర్రు గ్రామంలో మా స్వగృహం నందు భారీ అన్న సమారాధన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తీపర్రు గ్రామం చేసిన ప్రతి ఒక్కరూ అన్నప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే ఈ రోజున శివరాత్రి పర్వదినాన మనమంతా ఏకస్థలమై ఉమ్మడి తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థుల్ని భారీ విజయంతో గెలిపించుకుని ఈ రాష్ట్ర అభివృద్ధికి మనంతా సహకరించాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ సైకో ప్రభుత్వాన్ని సాగనంపి శివుని దయతో మనమంతా జనసేన తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసుకోవాలని తెలియజేస్తూ, అలాగే మరొక్కసారి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి, తెలుగుదేశం నాయకులకు, జనసేన నాయకులకు, జనసేన కార్యకర్తలకు మరొకసారి శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్లు మీ కుందుల వీరవెంకట సత్యనారాయణ, నిడదవోలు నియోజకవర్గం.